హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో ఇవాళ వీడియోలో నాకు తెలిసిన కొన్ని విషయాలని మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియో ద్వారా అయితే అందుతుంది. అయితే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనం నిత్యం ఇంట్లో దేవుణ్ణి పూజిస్తూ ఉంటాం. కష్టాలు, ఆర్థిక బాధలు, అనారోగ్య సమస్యలు దరిచేరకుండా ఉండాలని మనం దేవుణ్ణి పూజిస్తాం. అయితే చాలామందికి ఒక ధర్మ సందేహం ఉంటుంది. దేవుని పటాలను అలాగే దేవుని పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలో తెలియదు. సో ఇవాళ వీడియోలో తెలుసుకుందాం. పూజ గదిని శుభ్రం చేసే విధి విధానాలు తెలియక ఎలా పడితే అలా పూజ గది శుభ్రం చేయడం వలన దేవతల ఆగ్రహానికి గురి అవుతారు. దీనివల్ల మీరు ఎన్ని పూజలు చేసినా సరే దానికి ప్రతిఫలం ఉండదు. అలాగే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. అసలు దేవుని గది ఏ వారం శుభ్రం చేయాలి, ఎలా శుభ్రం చేయాలి, ఎలాంటి పద్ధతులను పాటిస్తే దేవుణ్ణి చల్లటి చూపు మన మీద ఉంటుంది అనే వివరాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా ధర్మ సందేహాలు ఉంటే ఈ వీడియో గురించి వాటిని కమెంట్ చేయండి. వారంలో ఒకసారి అయినా పూజ గదిని తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. పూజ గదిని శుభ్రం చేసుకోవడానికి అన్నిటికన్నా ఉత్తమమైన రోజు శనివారం మాత్రమే. కాబట్టి ప్రతి శనివారం రోజున మన పూజ గదిని శుభ్రం చేసుకుంటేనే మీరు మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఖచ్చితంగా మీరు పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అమావాస్య రోజున మీ పూజ గదిని శుభ్రం చేసుకోకపోతే మీ ఇంట్లో దేవతలు నివసించరు. దేవతలు లేని ఇంట్లో ఎన్ని పూజలు చేసినా సరిగా ఉపయోగమే ఉండదు. కాబట్టి ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఖచ్చితంగా పూజ గదిని శుభ్రం చేసుకోండి. అలాగే ప్రతి శనివారం నాడు ఖచ్చితంగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. శనివారం కుదరని వాళ్ళు గురువారం పూజ గదిని శుభ్రం చేసుకోవచ్చు. శనివారం రోజున పూజ గదిని శుభ్రం చేసుకుంటేనే మీ ఇంట్లో ధన సమస్యలు లేకుండా ఉంటాయి. ఇక ఏ రోజుల్లోనూ మన పూజ గదిని అలాగే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలో మనలో చాలామంది శుక్రవారం రోజున పూజలు చేస్తూ ఉంటారు. అయితే శుక్రవారం రోజున దేవుని గదిని శుభ్రం చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దేవతలందరూ బయటికి వెళ్ళిపోతారు. కాబట్టి ప్రతి ఒక్కరి విషయాన్ని తప్పక గుర్తుంచుకోవాలి. మీ ఇంట్లో పూజ చేసే రోజున మీరు వండే కూరల్లో ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి ఉండకూడదు. ఇలా చేస్తే మీరు ఉపవాసం ఉన్నంత పుణ్య ఫలితం లభిస్తుంది.
అలాగే ప్రతి ఒక్కరూ పూజ గదిలో ఖచ్చితంగా ఒక చిన్న గోమాత విగ్రహాన్ని పెట్టుకోవాలి. గోమాత ప్రతి భాగంలో దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి మీ పూజ గదిలో గోమాత పటాన్ని పెట్టుకుంటే ముక్కోటి దేవతలకు పూజ చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. మీ పూజ గదిని తుడిచేటప్పుడు ఒక తెల్లటి వస్త్రంతోనే తుడుచుకోవాలి. అలాగే దేవుని పటాలకు తుడిచేటప్పుడు పసుపు నీళ్లతోనే తుడుచుకోవాలి. నీటిలో పసుపు అలాగే కొంచెం కల్లుప్పు వేసి ఆ నీటితో దేవుని పటాలని తుడుచుకుంటే చాలా మంచిది. కల్లుప్పులో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. పసుపు అంటేనే విష్ణు రూపం కాబట్టి ఈ నీటితో దేవుని పటాలను తుడుచుకోవడం వల్ల దేవతలు సంతోషపడతారు. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ పదకొండు రూపాయి బిళ్ళలను ఉంచండి. పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ అలాగే వెంట్రుకలు ఉండకుండా చూసుకోండి. ఇలాంటి చిన్న చిన్న నియమాలను తెలుసుకోకుండా ఎన్ని పూజలు చేసినా సరే మీ పూజలు వ్యర్థమే. ఇక చాలామంది దేవుని పటాలను తుడిచిన తర్వాత వెంటనే పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. కానీ అలా చేయకూడదు. దేవుని పటాలకు తడి లేకుండా శుభ్రంగా ఆరిపోయిన తర్వాత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అంతేకాని తడి పటాల మీద కుంకుమ బొట్లు పెట్టకూడదు. అయితే మనం తరచూ చేసే పెద్ద పొరపాటు ఏమిటంటే మన పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి మాత్రం పసుపు రాయకూడదు. శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెట్టాలి. అంతేకాని పసుపు రాసి కుంకుమ తిలకం పెట్టకూడదు. ఎందుకంటే శివుడు ఎప్పుడు తపస్సులోనే ఉంటాడు. కాబట్టి శివునికి కుంకుమ బొట్టు పెడితే శివుని శరీరానికి వేడి చేస్తుందని నమ్మకం. కావున చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని శివునికి సమర్పిస్తే శివుడు సంతోషిస్తాడని వేద పండితులు చెప్తున్నారు. అలాగే మనం పూజ చేసేటప్పుడు కూడా శివపార్వతుల పటానికి ఎరుపు రంగు పువ్వులను పెట్టకూడదు. కేవలం పసుపు రంగు పూలతోనే పూజించాలి. పూజ గదిలో దేవునికి సమర్పించిన పూలను ఎక్కడ పడితే అక్కడ వేయకూడదు. పూజ గదిలో ఉన్న వాడిపోయిన పూలను తీసి ఏదైనా పారే నదిలో కానీ చెట్టు దగ్గర కానీ వేయాలి. అంతేకాని డస్ట్బిన్లో మాత్రం వేయకండి. ఇది చాలా పెద్ద పొరపాటు. పూజ గదిలో మనం దీపారాధన చేసేటప్పుడు దీపారాధన పొగ వలన పూజ గది గోడలు నలుపు రంగులో అంటుతుంది. ఈ నలుపు రంగులో ఉన్న మసిని ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉండాలి. లేకపోతే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మన మన పూజ గదిలో ఎక్కువ దేవుని పటాలు ఉండకూడదు. ఒకే దేవునికి సంబంధించిన రూ రూపాలు ఒకటి కంటే ఎక్కువ ఉండకుండా చూసుకోండి. ముఖ్యంగా మన పూజ గదిలో ఉన్న వినాయకుని పటంలో వినాయకుని తొండం ఎడమవైపు ఉండాలి. అలాగే మన పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటంలో ఖచ్చితంగా ఏనుగు బొమ్మలు ఉండాలి.
అలాగే ప్రతి ఒక్కరూ పూజ గదిలో ఖచ్చితంగా రాముని పటాభిషేకం పటాన్ని పెట్టుకోవాలి. పూజ గదిలో ఉన్న వినాయకుని పటాన్ని ఉత్తర దిశలో పెట్టుకుంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఖచ్చితంగా మూడు ప్రదక్షిణలు చేసి మీ తలపైన అక్షింతలను వేసుకొని దేవునికి నమస్కారం చేసుకోవాలి. అప్పుడే మీరు చేసిన పూజ సంపూర్ణం అవుతుంది. పూజ గదిలో ఉన్న దేవుని పటాలు నేరుగా కింద పెట్టకూడదు. పూజ గదిలో ఒక పేపర్ వేసి దాని మీద దేవుని పటాలను ప్రతిష్ఠించుకోవాలి. ఇంట్లో పూజలు చేసేటప్పుడు పూజ గది ముందు బియ్యం పిండితో ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి పూజ ప్రారంభించాలి. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అప్పుడే మీరు చేసే పూజలకు వంద శాతం ఫలితం దక్కుతుంది. పూజలో ఉపయోగించే దీపారాధన కుందులు ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. దీపారాధన చేసేటప్పుడు దీపం కుందులు తడిగా ఉండకూడదు. విరిగిపోయిన దేవుని పటాలను అలాగే పాతబడిన దేవుని పటాలను మన పూజ గదిలో అస్సలు ఉండకూడదు. ఇలాంటి పటాలకు పూజలు చేస్తే మీ పూజలకు ఉపయోగమే ఉండదు. ఇక మీ పూజ గదిలో శివలింగం ఉంటే ప్రతిరోజు లింగానికి అభిషేకం చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి ఇవాళ వీడియో. రేపటి మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతి. Please like, share and subscribe.